Hello, hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చి సబర్మతి నది గురించి మనం చెప్పుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా మనం దీని ముందు క్లాస్లో తూర్పు దిశగా ప్రవహించి బంగాళాఖాతంలో కలిసే ప్రధాన నదుల గురించి మనం డిస్కషన్ చేసుకున్నామండి. అయితే ఈరోజు మనం ద్వీపకల్ప భారతదేశంలో జన్మించి పశ్చిమ దిశగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలిసే ప్రధాన నదుల గురించి మనం చర్చించుకుందాం. అయితే ఈ ప్రధాన నదులు ఏంటండి? 4. ఒకటి సబర్మతి నది, 2 మహి నది, 3 నర్మదా నది, 4 తపతీ నది. అయితే దీంట్లో ఒకటవ నది సబర్మతి నది గురించి మనం ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే దీని పురాతన నామం ఏంటండి? దీని పురాతన నామం గిరికర్ణిక. ఏంటండి? గిరికర్ణిక. సబర్మతి నది పురాతన నామం ఏంటండి? గిరికర్ణిక. అయితే సబర్మతి నది రాజస్థాన్ రాష్ట్రంలో ఎక్కడండి? రాజస్థాన్ రాష్ట్రంలో ఉదయ్పూర్ జిల్లా, రాజస్థాన్ రాష్ట్రంలో ఉదయ్పూర్ జిల్లా జయసముద్ర, ఎక్కడండి? జయసముద్ర సరస్సు వద్ద జన్మిస్తుంది. ఎక్కడ జన్మిస్తుందండి? రాజస్థాన్ రాష్ట్రంలోని ఉదయ్పూర్ జిల్లా జయసముద్ర సరస్సు వద్ద జన్మిస్తుంది. అదేవిధంగా గుజరాత్ రాష్ట్రం గుండా ప్రవహించి కాంబర్డ్ సింధు శాఖ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది రాజస్థాన్ రాష్ట్రంలోని ఉదయ్పూర్ జిల్లా జయసముద్ర సరస్సు వద్ద జన్మిస్తుంది. అదేవిధంగా గుజరాత్ రాష్ట్రం గుండా ప్రవహించి కాంబర్డ్ సింధు శాఖ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే నోట్ ఏంటంటే సబర్మతి నది పొడవు ఎంతండి? సబర్మతి నది పొడవు 3711 కిలోమీటర్లు. ఎంతండి? సబర్మతి నది పొడవు 3711 కిలోమీటర్లు. అయితే ఈ సబర్మతి నది ప్రవహించే రాష్ట్రాలు ఎన్నండి? సబర్మతి నది ప్రవహించే రాష్ట్రాలు 2. ఒకటి రాజస్థాను, 2 గుజరాత్. రాజస్థాన్లో ఎక్కువగా ప్రవహిస్తే గుజరాత్లో 40. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ రెండు రాష్ట్రాలు రాజస్థాన్లో 323 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. అదేవిధంగా గుజరాత్లో కూడా 48 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. అయితే ఎక్కువగా ప్రవహించే రాష్ట్రం ఏదండి? రాజస్థాన్. ఎక్కువగా ప్రవహించే రాష్ట్రం రాజస్థాన్. అయితే ఈ సబర్మతి నది పరివాహక ప్రాంతం ఎంతండి? ఈ సబర్మతి నది పరివాహక ప్రాంతం 21,674 చదరపు కిలోమీటర్లు.
ఈ సబర్మతి నది పరివాహక ప్రాంతం ఎంతండి? 21,674 చదరపు కిలోమీటర్లు. అయితే పరివాహక ప్రాంతం రెండు రాష్ట్రాల్లో కలదండి. ఎన్ని రాష్ట్రాలండి? రెండు రాష్ట్రాల్లో మనకి పరివాహక ప్రాంతం కనిపిస్తుంది. ఒకటి రాజస్థాన్, రెండేమో గుజరాత్. కానీ ఈ పరివాహక ప్రాంతం ఎక్కువ గల రాష్ట్రం గుజరాత్ అండి. ఏంటండి? పరివాహక ప్రాంతం కలిగిన రాష్ట్రం, ఎక్కువ పరివాహక ప్రాంతం కలిగిన రాష్ట్రం గుజరాత్. ఎంతండి? 18,550 చదరపు కిలోమీటర్లు. ఎంతండి? 18,550 చదరపు కిలోమీటర్లు. ప్రవహించే ఎక్కువ రాష్ట్రం రాజస్థాన్ అయితే పరివాహక ప్రాంతం కలిగిన రాష్ట్రం, ఎక్కువ పరివాహక ప్రాంతం కలిగిన రాష్ట్రం గుజరాత్ అండి. ఎక్కువ ప్రవహించే రాష్ట్రం రాజస్థాన్ అయితే పరివాహక ప్రాంతం గల ఎక్కువ గల రాష్ట్రం గుజరాత్. తర్వాత చూసినట్లయితే దీనికి సబర్మతి నది ఉపనదులు మనం చూద్దాం. ఒకటి వాట్రాక్, రెండు వాకాల్స్ నది, మూడు హితమతి రివర్, అలాగే నాలుగు సిరి రివర్, ఐదు దామిని, ఆరు సి నది. ఓకే ఫ్రెండ్స్, అయితే సబర్మతి నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం అహ్మదాబాద్ అండి. ఏంటండి? సబర్మతి నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం అహ్మదాబాద్. దీన్నే మాంచెస్టర్ ఆఫ్ ఇండియా అంటారండి. ఏంటంటే మాంచెస్టర్ ఆఫ్ ఇండియా దేనంటారు? అహ్మదాబాద్ని. ఓకేనండి. తర్వాత రెండో పట్టణం గాంధీనగర్. ఈ రెండు పట్టణాలు కూడా సబర్మతి నది ఒడ్డున ముఖ్య పట్టణాలు. ఓకే ఫ్రెండ్స్, అయితే తర్వాత చూసినట్లయితే మహీ నది. ఏంటండి? రెండోది ఏంటండి? మహీ నది. రెండో నది మహీ నది అండి. ఏంటండి? మహీ నది. ఈ మహీ నది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని వింధ్యా పర్వతాల్లో జన్మిస్తుందండి. ఇది ఎక్కడ జన్మిస్తుందండి? మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని వింధ్యా పర్వతాల్లో జన్మిస్తుంది. అదేవిధంగా రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహించి గల్ఫ్ ఆఫ్ కాంబట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది ఎక్కడ జన్మిస్తుందండి? మహీ నది వింధ్యా పర్వతాల్లో జన్మిస్తుంది. అదేవిధంగా రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహించి గల్ఫ్ ఆఫ్ కాంబట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. తర్వాత చూసినట్లయితే అయితే ప్రవహించే రాష్ట్రాలు మాత్రం మూడండి. ఏంటండి? ఈ మహీ నది ప్రవహించే రాష్ట్రాలు మూడు. ఒకటి మధ్యప్రదేశ్, రెండు రాజస్థాన్. రాజస్థాన్లో ఎక్కువగా ప్రవహిస్తుంది. అదేవిధంగా మూడోది గుజరాత్. ఈ మహీ నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం ఏంటండి? గ్వాలియర్.
ఈ మహీ నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణం గ్వాలియర్. ఇంతేనండి, మహీ నది గురించి ముఖ్యమైన పాయింట్లు మనం చెప్పుకోవడం జరిగింది. తర్వాతది మూడో నది నర్మదా నది అండి. ఏంటండి? మూడోది నర్మదా నది. దీని పొడవు ఎంతండి? 1312 కిలోమీటర్ల పొడవు గల నది నర్మదా నది. అయితే ఈ నర్మదా నది ఎక్కడ జన్మిస్తుందో మనం చూద్దాం. ఈ నర్మదా నది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని అమర్కంటక్ పీఠభూమి వద్ద జన్మిస్తుంది. ఎక్కడండి? అమర్కంటక్ పీఠభూమి వద్ద జన్మిస్తుంది. అదేవిధంగా మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఎక్కడండి? మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహించి గల్ఫా కాంబర్ట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఎక్కడ జన్మిస్తుందండి? అమర్కంటక్ పీఠభూమి వద్ద జన్మిస్తుంది. అదేవిధంగా మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహించి గల్ఫా కాంబర్ట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. అయితే ఈ నర్మదా నదికి ఉపనదులు మనం చూద్దాం. ఒకటి తవా ఉపనది అండి. ఏంటండి? తవా. ఇది నర్మదా ఉపనదుల్లో అతిపెద్ద ఉపనది. ఏంటండి? ఈ తవా నది అనేది నర్మదా ఉపనదుల్లోనే అతిపెద్ద ఉపనది. రెండోది వచ్చి హిరణ్ నది. ఏంటండి? హిరణ్. ఇది అతి పొడవైన ఉపనది. అతి పెద్దది తవా నది అయితే అతి పొడవైంది హిరణ్ నది. అతి పెద్దది తవా నది, అతి పొడవైంది హిరణ్ నది. తర్వాత చూసినట్లయితే మూడోది ఒరిస్యాంగ్. ఏంటండి? మూడోది ఒరిస్యాంగ్. 4 బంజార్, 5 చోటా తవా, 6 షేర్ నది, 7 కర్జన్ నది, 8 బుర్నా నది. ఈ 8 నదులు కూడా నర్మదా నదికి ఉపనదులుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ నర్మదా నది 3 రాష్ట్రాల్లో ప్రవహిస్తుందండి. ఎన్ని రాష్ట్రాల్లో ప్రవహిస్తుందండి? 3 రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. అయితే మధ్యప్రదేశ్లో ఎక్కువ దూరం ప్రవహించడం మనం చూస్తున్నాం. మధ్యప్రదేశ్లో ఎక్కువ దూరం ప్రవహిస్తుంది. అదేవిధంగా మహారాష్ట్రలో తక్కువ దూరం ప్రవహించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత గుజరాత్. ఈ 3 రాష్ట్రాల గుండా నర్మదా నది ప్రవహించడం మనం చూస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, అయితే తర్వాత చూసినట్లయితే ఈ నర్మదా నది పరివాహక ప్రాంతం ఎంతో మనం చూద్దాం. ఈ నర్మదా నది పరివాహక ప్రాంతం మాత్రం 4 రాష్ట్రాల్లో కలదు. ఎన్ని రాష్ట్రాలండి? 4 రాష్ట్రాల్లో పరివాహక ప్రాంతం కలుగుతుంది. అదేవిధంగా ప్రవహించడం 3 రాష్ట్రాల్లో ప్రవహిస్తే పరివాహక ప్రాంతం మాత్రం 4 రాష్ట్రాల్లో మనకి కనిపిస్తుంది.
ఈ 4 రాష్ట్రాలు, ఒకటి మధ్యప్రదేశ్ ఎక్కువ పరివాహక ప్రాంతం, అదేవిధంగా మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో తక్కువ. ఏంటండి? ఎక్కువ పరివాహక ప్రాంతం గల రాష్ట్రం మధ్యప్రదేశ్, తక్కువ పరివాహక ప్రాంతం గల రాష్ట్రం ఛత్తీస్గఢ్. ఓకేనండి. అదేవిధంగా ఈ నర్మదా నది యొక్క పరివాహక ప్రాంతం ఎంతండి? 99,000 చదరపు కిలోమీటర్లు. ఎంత? 99,000 చదరపు కిలోమీటర్లు. ఒకే ఉన్నత భూముల్లో జన్మించి వ్యతిరేక దిశలో ప్రవహించే నదులు 2. ఏంటండి? ఒకటి నర్మదా నది, 2 సోన్ నది.
అలాగే నర్మదా నదికి సమాంతరంగా ప్రవహించే నది తపతీ నది అండి. ఏ నది అండి? నర్మదా నదికి సమాంతరంగా ప్రవహించే నది తపతీ నది. భారతదేశంలో అత్యధిక ప్రాజెక్టులు గల నది నర్మదా నది. ఈ నర్మదా నదిపై భారతదేశంలో అత్యధిక ప్రాజెక్టులు ఉన్నాయి. అదేవిధంగా భారతదేశాన్ని ఉత్తర దక్షిణాలుగా విభజించే నది కూడా నర్మదా నది. భారతదేశాన్ని ఉత్తర దక్షిణాలుగా విభజించే నది ఏంటండి? నర్మదా నది. తర్వాత చూసినట్లయితే నర్మదా నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణాలు ఏంటండి? నర్మదా నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణాలు ఒకటి జబల్పూర్, 2 ఓంకారేశ్వర్. ఈ రెండు ఎక్కడ ఉన్నాయండి? మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని నర్మదా నది ఒడ్డున ఉన్న ముఖ్య పట్టణాలు. అదేవిధంగా నర్మదా నది వింధ్యా సాత్పుర పర్వతాల యొక్క పగులు లోయల గుండా ప్రవహిస్తుంది. ఎక్కడండి? నర్మదా నది వింధ్యా సాత్పుర పర్వతాల యొక్క పగులు లోయల గుండా ప్రవహించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కినట్లయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియో అప్లోడ్ చేసిన వెంటనే రావడం జరుగుతుంది. ఓకేనా friends? Thank you, thanks for watching. Bye bye.